హరి ఓం. ఈనాటి మంత్రము చక్రధ్యేయ పదాంబుజ. సుదర్శనమును చక్రాయుధాధిష్టానమున దేవతచే ధ్యానింపబడే పదకమలములు కలవాడు. సుదర్శనము అను చక్రాయుధాధిష్టాన దేవత చేత ధ్యానింపబడు పదకమలములు కలవాడు అనగా సుదర్శనమనే చక్రాయుధాన్ని అధిష్ఠించిన దేవత ఆయనే సుదర్శనుడు అంటారు. ఆయన చేత ధ్యానింపబడేటటువంటి పాదాలు అంటే ఈ సుదర్శన చక్ర ఆళ్వార్ అని మనం అంటాం ఆయన్ని. ఆ చక్రతాళ్వారు ఏ పాదాలనైతే పూజిస్తాడో ఆ పాదాలు కలిగినటువంటి శ్రీ వెంకటేశ్వరుని పాదపద్మములకు నమస్కరించుచున్నాను. మంత్రపఠనం. ఓం చక్రధ్యేయ పదాంబుజాయ నమః. ఓం చక్రధ్యేయ పదాంబుజాయ నమః. ఓం చక్రధ్యేయ పదాంబుజాయ నమః.